వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఉన్న పోచమ్మ గుడిని అందరూ దేవతగా కొలవలే తప్ప దుష్ప్రచారాలు చేయకూడదని ఏదైనా ఆలయ కమిటీ నిర్ణయం ఉంటుంది కాబట్టి రాజకీయానికి సంబంధించిన ఎటువంటివైనా ఫ్లెక్స్లు పెట్టి మేము చైర్మన్ అంటే మేమే అని ఆలయం ముందు ఫ్లెక్సీలు పెట్టి దయచేసి రాజకీయం చేయకూడదని అమ్మవారిని గుడిని డెవలప్మెంట్ చేసే ప్రయత్నం చేయండి తప్ప రాజకీయాలు చేయకూడదని ఆలయ ప్రచార ఆలయ ప్రధాన పూజారి వాసుదేవాచారి అన్నారు Terima kasih telah menonton. तो पण येणार नाही लढता करा क्विंटल आला नाही जो इकडे नाही आला नाही 300 शेपावा 35 <z Middle> token <monster music> hmm. <maks> సంపేట పట్టణంలో పట రంగాల రోడ్ గల పోచమ్మ గుడి దేవాలయం ప్రధాన పూజారిని కల్వచెల్ల వాసుదేవచారి నేను అనగా నేను చెప్పవేనంటే ఈ ప్రతి బుధవారం ఆదివారం శ్రావణ మాసం పోచమ్మ పండుగలు బాగా అంగరంగ వైభవంగా జరుగుతాయి నరసంపేట పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషతో ఉండాలని ఆనందాలతో ఆనందోత్సవాలతో అందరూ బాగుండాలని ఈ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు కాబట్టి కావున ఇటువంటి ఈ పోచమ్మ దేవాలయం మీద నర్సంపేట పట్టణంలో గల రాజకీయ నాయకులు మా పోచమ్మ దేవాలయం మీద విత్తనం చెలాయించడం చైర్మన్ పదవులకు వీటికి వాటికి పోటీ పడి మా గుడిని అపిశపాలు చేస్తూ ఉన్నారు కాబట్టి దీనివల్ల ఏ రాజకీయ నాయకులు ఏ చైర్మన్ కానీ ఇలాంటి బోర్డు పెట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు నర్సంపేట ప్రజల ఇబ్బంది చేయకుండా ఇలాంటి ఇక ముందు జరగకుండానైనా చూడాలనేది మేము రాజకీయ నాయకులకు మరీ మరీ కోరుకుంటున్నాము మా నరసంపేట పట్టణ మా పూజారి సంఘం నుంచి మా సంఘ సభ్యులమే దీనికి ఆజమాన్షం ఉంటాం కాబట్టి ఎవరి ఎవరి ఇది పెత్తనాలు ఇక్కడ పనిచేయ కాబట్టి దయచేసి మమ్మల్ని మా మాటను సహకరించి ఏ రాజనాయకుడు మాకిడ పోస్టర్లు గీస్టర్లు ఇలాంటివి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు ప్రజల చూట ఇబ్బంది పెట్టద్దనేదే మా యొక్క మనవి నన్ను ఈ పోషమ్మ గుడి దగ్గర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ నూట యాభై సంవత్సరాల చరిత్ర గల పోషమ్మ గుడి ఇది దీనికి రాజకీయ నాయకులు దీనికి అంటే నేను నేనంటే నేను అని చైర్మన్ పదవులు ఇలా మమ్మల్ని ఏమాత్రం విచారించకుండా కూడా వాళ్ళు మరి చైర్మన్ పదవిలు వేసుకొని గుడిని యాగం చేయడం జరుగుతుంది దయచేసి రాజకీయ నాయకులు ఎవ్వరూ మరి పోషమ్మ దేవస్థానానికి అనువులుగా దూరంగా ఉండి మరి ఏమన్నా సేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మమ్మల్ని విచారించి సరే మీ మా తరఫున మీకు ఈ సాయం చేస్తామని అనే మాటే రావాలి కానీ గుడి మీద పెత్తనాలు చేయొద్దు దయచేసి రాజకీయ నాయకులకు అందరికీ విన్నవించి మనవి చేస్తున్నాం